హలో ఫ్రెండ్స్, నమస్తే. తిరుమల లడ్డుపై ప్రభుత్వం సంచలన నిర్ణయం. తిరుమల లడ్డు చుట్టూ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు తిరుగుతున్నాయి. ఇవాళ వచ్చే రిపోర్ట్ ఆధారంగా ఏపీ ప్రభుత్వం చర్యలు తీసుకునుంది. ఎలాంటి చర్యలు ఉంటాయనేది హాట్ టాపిక్ అవుతుంది. ఆంధ్రప్రదేశ్తో పాటు దేశవ్యాప్తంగా తిరుమల లడ్డు వివాదం రేగుతుంది. చాలామంది రాజకీయ పార్టీల నేతలు, హిందుత్వవాదులు, పండితులు దీనిపై స్పందిస్తున్నారు. తిరుమల లడ్డుని కలుషితం చేయడం అత్యంత విచారకరం అంటున్నారు. బాధ్యులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ క్రమంలో లడ్డు ప్రసాదం కలుషితం అయిందని క్లారిటీ వచ్చిన టీటీడీ ఈవో శ్యామలరావు ఇవాళ ప్రసాదం వాడిన కల్తీ అంశం తన రిపోర్ట్ను సాయంత్రం ప్రభుత్వానికి ఇస్తారు. ఈ రిపోర్ట్లో లడ్డు, ఇతర ప్రసాదాలు ఎలా కల్తీ అయ్యాయో, వాటి తయారీకి వాడిన నెయ్యిలో కల్తీ పదార్థాలు ఏవేవి ఉన్నాయో వివరిస్తారు. ఆ రిపోర్ట్ని ఏపీ ప్రభుత్వం పరిశీలించి బాధ్యులపై చర్యలు తీసుకోనుంది. ఈ కేసులో బాధ్యులు ఎవరంటే గత వైసీపీ ప్రభుత్వం అని ఏపీ ప్రభుత్వం చెబుతుంది. అందువల్ల ఈ చర్యలు గత ప్రభుత్వ పెద్దలపై ఉంటాయా లేక టీటీడీ పాలక మండలి సభ్యులపై ఉంటాయా అనేది తేలాల్సి ఉంది. తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదాలు జంతువుల కొవ్వు కలిసినట్లు గుజరాత్ ల్యాబ్ నుంచి రిపోర్ట్ రావడంతో దీనిపై కంప్లీట్ రిపోర్ట్ ఇవ్వాలని సీఎం చంద్రబాబు టీటీడీ ఈవోని ఆదేశించారు. అందుకే ఈవో ఇవాళ రిపోర్ట్ ఇవ్వనున్నారు. ఈ క్రమంలో ఆలయ శుద్ధి, సంప్రోక్షణ కూడా చేపట్టాలని ప్రభుత్వం ఆదేశించింది. ఈ వివాదం తర్వాత తిరుమలకు నెయ్యిని సప్లై చేసే కంపెనీని మార్చేశారు. గత 15 రోజులు తిరుమలకు ఆవు నెయ్యిని తాత్కాలికంగా Nandini milk brand company supply చేస్తుంది. ఈ దేశంలో అమూల్ తర్వాత అతిపెద్ద మిల్క్ కార్పొరేషన్గా ఉంది. కర్ణాటక ప్రభుత్వానికి చెందిన కర్ణాటక సహకార పాల ఉత్పత్తి సమాఖ్య లిమిటెడ్ నందిని పేరుతో ఈ ఆవు నెయ్యిని సప్లై చేస్తుంది. ఇంకా ఈ కంపెనీ పాలు, పెరుగు, గేదె నెయ్యి, paneer, cheese, butter, flavoured milk వంటి డైరీ ఉత్పత్తులను అమ్ముతుంది. ఈ కంపెనీ స్వచ్ఛమైన ఆవు పాలతో నెయ్యిని తయారు చేస్తుంది. దీనికి అగ్మార్క్ సర్టిఫికేట్ కూడా ఉంది. అందువల్ల నందిని నెయ్యి మంచిదే అనే అభిప్రాయం ఉంది. మొత్తంగా తిరుమల లడ్డు అంశం భక్తుల్లో కలవరం కలిగిస్తూనే ఉంది. అత్యంత పవిత్రమైన స్వామివారి ప్రసాదం కూడా కలుషితం అయిపోతుందనే విషయం భక్తులకు ఆవేదన కలిగిస్తుంది. ప్రతిపక్ష వైసీపీ మాత్రం కల్తీ అన్నదే లేదు అంటుంది, అంతా ట్రాష్ అంటుంది. సీఎం చంద్రబాబు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని మాజీ సీఎం వైఎస్ జగన్ అంటున్నారు. గుజరాత్ నుంచి CAF centre for analysis and learning in livestock and food lab నుంచి వచ్చిన రిపోర్ట్ను కూడా జగన్ తేలిగ్గా తీసుకున్నారు. అందులో ఏమీ లేదు అంటున్నారు. ఈ ల్యాబ్ గుజరాత్ ఆనంద్లోని NDDB national dairy development board దగ్గర ఉంది. ఈ ల్యాబొరేటరీకి జూలై 9, 2024 నెయ్యి శాంపిల్ ఇవ్వగా ల్యాబ్ తన రిపోర్ట్ను జూలై 16, 2024 ఇచ్చింది. నెయ్యిలో బీఫ్ టాలో, గొడ్డు మాంసం కొవ్వు ఉందని తెలిపింది. ఇంకా నెయ్యి శాంపుల్లో లార్డ్ అంటే పంది కొవ్వు, ఫిష్ ఆయిల్, చేప నూనె కూడా ఉందని తెలిపింది. ఇదే ఇప్పుడు దుమారం రేపుతుంది.